రాష్ట్రంలోని రైతుల కోసం ఈ నెల ముప్పై, ముప్పై ఒకటవ తేదీల్లో ముప్పై ఆరు గంటల నిరసన దీక్ష చేపడుతున్నట్టు పెద్దపల్లి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లాలో ఎండిపోయిన పంటలను పరిశీలించినట్టు తెలిపారు. ఈ నెల ముప్పై నుంచి ముప్పై ఒకటి వరకు నిరసన దీక్ష కొనసాగుతుందని తెలిపారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సాగునీరు అందక దాదాపు ఇరవై లక్షల ఎకరాల పంట పొలాలు ఎండిపోయినట్టు తెలిపారు. అయినా ప్రభుత్వం స్పందించకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. గడిచిన పది సంవత్సరాల తమ ప్రభుత్వ హయాంలో ఒక్క ఎకరం కూడా ఎండిపోలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసి నాలుగు నెలలు గడుస్తున్నా కనీసం ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని కొప్పుల ఈశ్వర్ మండిపడ్డారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధు, ఇతర బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
అందుకే మేము టీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే ఈ పంటలను నీళ్ళిచ్చి ఆదుకోవాలని, అదేవిధంగా ఎండిపోయినటువంటి పంటలకు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని, ఆ రైతులకు ఒక భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని, చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాను. పెద్దపల్లి జిల్లాలో మొట్టమొదటిసారిగా ముప్పై ఆరు గంటల రైతు నిరసన దీక్షను చేపట్టబోతా ఉన్నాం. రైతుల పక్షాన మూడున్నర కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి పెద్దపల్లి జిల్లాలో. మంతిని కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, రామగుండం కావచ్చు, ధర్మపురిలో ఉన్నటువంటి ధర్మారం కావచ్చు. మరి ముప్పయో తారీఖు పొద్దున ఎనిమిది గంటల నుండి ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల లోపల ఈ థర్టీ సిక్స్ అవర్స్ దీక్షను మేము కొనసాగిస్తాం. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనగా తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, మరి దానికోసం మా రైతు సోదరులందరూ కూడా స్పందించాలి. మీ పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని రైతు లోకానికి మేము తెలియజేస్తా ఉన్నాం.